నమస్కారం. ప్రపంచంలో ఎన్నో రకాల బంధాలు, అనుబంధాలు ఉన్నాయి. వాటిల్లోకెల్లా మధురమైనది, అత్యంత పవిత్రమైనది ఏదైనా ఉంది అని అంటే అది తల్లి పిల్లల అనుబంధం. ఒక తల్లి తన బిడ్డ కోసం నిరంతరం తపిస్తుంది. బిడ్డ ఆనందం కోసం, వారి భవిష్యత్తు కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది. పిల్లలకి చిన్న కష్టం వచ్చినా ఆమె హృదయం ద్రవిస్తుంది కూడా. పిల్లల ఆరోగ్యం గురించి నిత్యం ఆందోళన చెందుతుంది. బిడ్డ కంట్లో నుంచి నీరు వస్తే తల్లి గుండెలు పగిలిపోతుంది. అదే బిడ్డ చిరునవ్వు చూస్తే ఆమె సంతోషానికి మనసు పండుగ చేసుకుంటుంది కూడా. ఇది అమ్మ ప్రేమలోని మహోన్నతమైన త్యాగం. కానీ ఈ అద్భుతమైన అమ్మ ప్రేమను, అమ్మ త్యాగాలను, అమ్మ ఆకాంక్షలను పిల్లలు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారు? పిల్లలకి తమ తల్లికి ఏది ఇష్టము, ఏది నచ్చదు, అమ్మను ఎలా చూసుకుంటే నచ్చుతుంది, అమ్మకి ఎలాంటి సంతోషాలంటే ఇష్టము, ఆమె కలలేంటి, కోరికలేమిటి, ఆమె జీవితంలో సాధించిన విజయాలేంటి, వారి ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉంటాయి, ఇవన్నీ పిల్లలకు తెలుసా? ఈ ప్రశ్న మన సమాజంలో ప్రతి ఇంట్లో ఆలోచింపజేసే ప్రశ్న. ఎందుకంటే తల్లుల పట్ల పిల్లలకు అవగాహన లేకుండా పోతుంది. ఆత్మీయత ఉంటే వారు పెద్దయ్యాక ఓల్డ్ ఏజ్ లో ఉన్నప్పుడు వారి తల్లిదండ్రుల పట్ల తమ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారు. తల్లిదండ్రులు దేనికి సంతోషిస్తారో, దేనికి సంతృప్తి పడతారో స్పష్టత లేకపోతుంది. భవిష్యత్తులో పిల్లల వారి గురించి పట్టించుకుంటారా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది కూడా. మానవ సంబంధాల్లో వస్తున్న ఈ మార్పుపై హైదరాబాద్ యూనివర్సిటీకి చెందిన centre for health physiology professor Meena Hariharan గారు నాయకత్వ పరిశోధనలకు ఒక ఆసక్తికరమైన సర్వే నిర్వహించడం జరిగింది. ఉమ్మడి కుటుంబాల నుంచి న్యూక్లియర్ ఫ్యామిలీస్ గా మారుతున్న ఈ ఆధునిక సమాజానికి ఈ పరిశోధన ఫలితాలు కనువింపుగా కల్పించాయి కూడా. వారి అధ్యయనం చెప్పిన నిజాలు నిజంగా ఆందోళన కలిగిస్తున్నాయి. మధ్యతరగతి కుటుంబంలోని పది నుంచి ఇరవై సంవత్సరాల పిల్లలను అడిగినప్పుడు వారిలో మెజారిటీ ఇలా సమాధానం ఇచ్చారట: మేము మంచి మార్కులు తెచ్చుకుంటే, చదువులో బాగా రాణిస్తే మా అమ్మ సంతోషపడుతుంది. అమ్మ ఆనందానికి, సంతోషానికి మార్కులు, చదువు, మంచి ఉద్యోగం తప్ప ఇంకేమీ లేదని వాళ్ళకి ఫీలింగ్సే ఉండవని చాలా మంది పిల్లలు అంటున్నారు. అమ్మకు ఏమైనా కష్టం ఉందా, అమ్మ ఏం చేస్తే ఆనందపడుతుంది, అమ్మకు కూడా భావోద్వేగాలు ఉంటాయి కదా అని ఆలోచించే పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ సర్వేలో ఫిఫ్టీ పర్సెంట్ లోపు పిల్లలు మాత్రం తమ అమ్మకు ఏది ఇష్టము, ఏది ఇష్టం కాదో చెప్పగలిగారు. ఇంకా అమ్మ భావోద్వేగాల గురించి అడిగితే సిక్స్టీ పర్సెంట్ మందికి పైగా సమాధానం కూడా చెప్పలేకపోయారు. ఇది పిల్లలకు తల్లిలకి మధ్య ఉన్న ఆత్మీయత ఎంత తగ్గిపోయిందో స్పష్టంగా చూపిస్తుంది. అంతేకాదు, మీ అమ్మ సాధించిన విజయాలేంటి, ఆమె కోరికలు, ఆశలేమిటి అని అడిగితే సెవెంటీ టూ పర్సెంట్ మందికి పైగా పిల్లలు సమాధానమే చెప్పలేకపోయారు. ఒక తల్లికి బిడ్డకి మధ్య ఫిజికల్ గా, సోషల్ గా, ఎమోషనల్ గా దూరం ఎందుకు పెరుగుతుంది? దీనికి ముఖ్య కారణం గత రెండు మూడు దశాబ్దాలుగా మధ్యతరగతి కుటుంబాల్లో వచ్చిన మార్పు మాత్రమే. అమ్మ పాత్ర పిల్లలకి కేవలం మార్కులు తెప్పించే ఒక యంత్రంలాగా మారిపోయింది. చదువుకోవడం, హోంవర్కులు రాపించడము, ట్యూషన్లకు పంపించడం, పరీక్షలలో మంచి మార్కులు వచ్చాయా లేదా అని చూడడము, పేరెంట్స్ మీటింగ్లకి అటెండ్ అవ్వడము, అవే అమ్మ బాధ్యతలుగా పిల్లలు భావిస్తున్నారు. మార్కులు తక్కువ వస్తే కోప్పడుతుంది, ఎక్కువ వస్తే మెచ్చుకుంటుంది. అంటే ఒక బిడ్డకు తన తల్లి గురించి మా అమ్మ నన్ను చదివిస్తుంది, మంచి మార్కులు వచ్చేలా చూసుకుంటుంది, రాకపోతే కోప్పడుతుంది అనే భావన తప్ప ఆమె మనసులో ఆశలు, ఆప్యాయతలు, త్యాగాలు అర్థం కావడం లేదు. తల్లి పిల్లల బంధంలో అద్భుతమైన మానవీయతను, ఔన్నత్యాన్ని నేటి తరం తెలుసుకోలేకపోవడం నిజంగా ఆందోళన కలిగించే విషయమే. మనం చరిత్రలలో, పురాణాలలో తల్లి కోసం బిడ్డలు పడిన తపన గురించి చదువుకుంటూ ఉంటాం. మరి ఈ రోజు తల్లిలో ఆనందించడానికి మంచి మార్కులు తెచ్చుకోవడం ఒకటే మార్గం అనే స్థితికి పిల్లలు ఎందుకు వెళ్లారు? మా అమ్మకి ఏది ఇష్టమని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మన సమాజంలో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలలో మానవ సంబంధాల కన్నా చదువు, ఉద్యోగాల ప్రాధాన్యత పెరిగిపోతుంది. మానవ విలువల్లో వస్తున్న ఈ మార్పు ఈ పరిశోధన ఫలితాల్లో మన కళ్ళ ముందు నిలబెడుతున్నాయి. ఈ పరిస్థితిని మనం అర్థం చేసుకొని మన పిల్లలు, మన కుటుంబంలో మానవ సంబంధాలకు, ఆత్మీయతకు తిరిగి ప్రాధాన్యత ఇవ్వాలని, అప్పుడే ఆరోగ్యకరమైన సమాజంలో ఆనందకరమైన కుటుంబాలు సాధ్యమవుతాయని చెప్పేసి ఆ సర్వే ద్వారా నిపుణులు చెప్పడం జరుగుతుంది. మరి మీ పిల్లలు మిమ్మల్ని ఎంత బాగా అర్థం చేసుకుంటున్నారో మీరు మీ కామెంట్ల బాక్సులలో మెన్షన్ చేయండి. జై హింద్.